హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి 5th September 2024. ఇది యాక్చువల్గా మీకు తమ్మునీళ్ళు చూస్తే ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది. సో ఈరోజు ఎక్కువసేపు మాట్లాడటానికి కూడా లేదు, ఎందుకంటే వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా. సో నాకు కూడా గట్టిగా తగిలింది, అది ఎందువల్ల తగిలిందో కూడా తెలియదు, కానీ ఆటోమేటిక్గా డెత్ సిచ్యువేషన్లా అనిపించింది. చాలా వరస్ట్ అనిపించింది నా లైఫ్లో. సెకండ్ టైం అనుకుంటా fever రావటం. నాకు తెలియదు fever అంటే ఎలా ఉంటుందో, బట్ రెండోసారి ఎక్స్పీరియన్స్ అయితే పొందాను. చాలా వరస్ట్గా అయితే ఉంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో viral infections అయితే చాలా ఉన్నాయి, అదే వైరల్ ఫీవర్స్. సడన్గా అయితే దగ్గు కూడా ఆటోమేటిక్గా వచ్చే అంత తగ్గట్లేదు. అదైనా నా వల్లే తెగ తిన్నాను. తిండి కూడా వేరుశనగ ఉండని, కొబ్బరి ఉండని, ఫుడ్ అన్లిమిటెడ్గా తిన్నా 2 డేస్ నుంచి. దానివల్లే కావచ్చు నన్ను ఒక దిక్కెల్లా రొంప కూడా పట్టేసింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఆల్మోస్ట్ నైటే అయిపోయింది అనుకున్నా సీను, బట్ డే టైంలో బతికాను. మరి ఎలా బతికానో తెలియదు. <sighs> fever అంటే నవ్వుతుంది నమ్మ, భలే ఉంది. తల తిరగడం, కాళ్ళు చేతులు పని చేయలే. మా అమ్మ అయితే మొత్తం జండు బామ్ అండ్ ఆయిల్ అయితే రాశారు, బాడీ మొత్తం తడిగుడ్డ అయితే పెట్టారు. ట్యాబ్లెట్స్ అయితే ఈరోజు మార్నింగ్ ఏయ్ అప్పుడప్పుడు అలాగే అంటాడా, ఏం పట్టించుకోకండి. ట్యాబ్లెట్ అయితే తెచ్చాడు మా మేనల్లుడు, అది వేసుకున్నాక కొంచెం రిలీఫ్ అయింది. viral infections, వైరల్ ఫీవర్స్ ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. బట్ తుఫాన్ల వల్ల కావచ్చు, క్లైమేట్ వల్ల కావచ్చు, దోమల వల్ల కావచ్చు, ఈ రైనీ సీజన్లో మాత్రం కన్ఫామ్గా అయితే ఇలాంటి వైరల్ ఫీవర్స్ అయితే ఎక్కువ ఉంటాయి. మనకంటే వచ్చింది కానీ పెద్ద ఎక్కువసేపు కూడా ఉండదు, ఒక రోజు ఉండి పోద్ది. ఇప్పుడు ఓపిక అయితే ఉంది బాడీలో. ఆ ఓపిక కూడా ఎలా వచ్చిందో నాకు తెలియదు, బట్ ఓపిక అయితే వచ్చింది. పొద్దున్న అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఓపిక లేదు, ఆల్మోస్ట్ డెత్ సిచ్యువేషన్. పాక్కుంటే వెళ్ళా.
చచ్చిపోయే స్టేజ్ అనుకున్నాం, బట్ బతికిపోయాం. అదే అర్థం కాదు ఎలా బతికాము. బట్ మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, అశ్రద్ధ ఏం చేయకండి. కొంతమంది ప్లేట్లెట్స్ సరిపోతాయి, అవి పడ్డాయి అంటే మనిషి రికవర్ అవ్వలేడు. తింటే అవుతారు, బట్ అంత ఓపిక లేకపోయినా నాలుక కూడా చేదుగా ఉంది. ఏం తిన్నా ఆపలే, వరస్ట్ ఉంది. Fever అంటే ఎంత దారుణంగా ఉంటుంది అనేది ఫర్ the second time నా లైఫ్లో చూడటం. ఎప్పుడో చూసా, మళ్ళీ నాలుగోసారి చూసా. ఏమో రికవర్ అయితే అయ్యాంలే, బాగానే ఉంటుంది. ఇంకా చేయకూడదు అనుకున్న వీడియో డైలీ అలవాటు అయిపోయింది. మొబైల్ మార్నింగ్ టచ్ చేయాల, బట్ ఈ వీడియో చేయడానికి అయితే చేసా. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండండి. సబ్స్క్రైబర్స్కి అయితే చెప్తున్నా, నాకు వచ్చిందంటే ఆల్మోస్ట్ అందరికి వచ్చేద్దని నా ఉద్దేశం. అందుకే చూసుకోండి. మన దాంట్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. అంత స్ట్రెంత్ ఉండి ఆ జోకులు కూడా మానలేదు. బెడ్ మీద లేగలేని స్టేజ్లో ఉన్నా కామెడీ అయితే ఆగలేదు. అంతే గైస్ ఈరోజు వీడియో. ఇంకా చెప్తామన్న ఓపిక అయితే లేదు. అందరూ తిని శుభ్రంగా తొంగి ఉండి బయట అయితే తిరగకండి వర్షంలో. రేపటి ఉంటే కామ్గా వీడియో అంటూ ఉంటుంది. రొమ్మ కూడా పట్టేసింది నాకు. ఏదో ఒకటి చేద్దాం గట్టిగా. సరే ఇంకా ఉంటా, బాయ్, గుడ్ నైట్.